Hi friends, Nishitha kitchen వంటల్లో మనం ఇవాళ వంకాయ బఠానీ కర్రీ చేసుకుంటున్నాం. దానికోసం వంకాయలు, బఠానీ, వంకాయలు ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని ఉంచుకోండి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ధనియా పౌడర్, కారం, పసుపు, మనకి కొత్తిమీర అండ్ ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకి ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల బేగా వేగుతాయి. సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసేయండి. మళ్ళీ ఈ స్టేజ్లో మనం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం వంకాయలు ఉన్నాయి కదా, ముందుగా వంకాయలు యాడ్ చేసేద్దాం. వంకాయలు మొత్తం వేసేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేద్దాం. తర్వాత మళ్ళీ మూత తీసి చూసి వంకాయలు బాగా వేగిపోయాయి కదా, ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన వంకాయల్లోని మనం బఠానీ ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి. ఇది పచ్చి బఠానీ బాయిల్ చేసుకొని ఉంచుకుంటే మనకి సులువుగా అయిపోతుంది. అలాగే కారం వేసుకోండి. మీరు ఎంత తింటే అంత రుచికి తగ్గ కారం వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని అందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా కలుపుకొని ఒక ధనియాల పౌడర్ కూడా వేసేద్దాం. ఇది అది మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేద్దాం. మనకి బాగా దగ్గరికి అయింది కదా, ఈ స్టేజ్లో అర గ్లాస్ వాటర్ వేయాలి. ఎక్కువ పట్టదు, ఆల్మోస్ట్ ముందే బాగా ఉడికిపోయింది కదా మనకి ఆయిల్లో. ఈ స్టేజ్లో మనం టమాటా వేసుకోవాలి. దీనివల్ల కొంచెం గ్రేవీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేద్దాం. మనకి వంకాయ బఠానీ కర్రీ సిద్ధమైపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం దాని మీద కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సూపర్ ఫ్రెండ్స్, నా వీడియో.